హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే క్యాండిల్ wax reading అనమాట. ఎవరో ఒక వ్యూవర్ నాకు ఈరోజు కామెంట్ సెక్షన్లో పెట్టారనమాట, క్యాండిల్ wax reading చేయమని. సో క్యాండిల్ wax reading చేద్దాము. సో ఇదేంటంటే all about your love life. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ వ్యక్తి యొక్క ఇంటెన్షన్స్ ఏంటి, అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, మనకి ఏ మెసేజెస్ వస్తే అది నేను మీకు చెప్తానమాట. ఎందుకంటే క్యాండిల్ wax రీడింగ్లో అనేది మనకి అడిగిన క్వశ్చన్స్కి సమాధానం రాకపోవచ్చు, కానీ అక్కడ ఏ మెసేజెస్ వస్తున్నాయో అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్ లేదంటే కామెంట్ పెట్టండి. చాలామంది చూస్తున్నారు, అంటే వ్యూ వ్యూవర్స్ వచ్చేసి నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నారు, కానీ వ్యూస్ వచ్చి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలాగ వస్తుంది. సో మిగతా వాళ్ళు మరి వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళట్లేదా, లేదంటే వాళ్ళు చూడటానికి ఇంట్రెస్ట్ లేదా, అది ఏమో నాకు తెలియదు అనమాట. సో మీరు కొంచెం ఎవరికైనా అవసరము అనిపిస్తే కనుక నా రీడింగ్ అనేది ఫార్వర్డ్ చేయండి. అది మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ, దానివల్ల అందరికీ మంచి జరుగుతుంది, సరేనా? So let start the reading. మీ మనసులో ఉండ ఉండే వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకోండి. సో దాన్ని బట్టి మనము రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. అప్పుడు మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది. ప్లస్ ఇంకో విషయం అండి, ఇంకొక చిన్న రిక్వెస్ట్. చాలామంది నాకు ఈమెయిల్స్ అవి పెడుతున్నారు, ప్లస్ పర్సనల్ రీడింగ్ కానీ పేమెంట్ కానీ ఒక నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి కూడా వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారనమాట. సో నన్ను దయచేసి క్షమించండి, చాలామంది నాకు మెయిల్స్ మెసేజ్లు పెడుతుంటారు. అందరి మెసేజ్లు చదివి నేను రిప్లై చేయడం అంటే కష్టం, ఎందుకంటే నేను నా దృష్టి అంతా కామెంట్స్ మీదే ఉంది ప్రస్తుతానికైతే. మీరు చూస్తున్నారు, ఏ కామెంట్ని కూడా వదలకుండా నేను వాళ్ళ అన్ని కామెంట్స్కి నేను ఆ హార్ట్ సింబల్ ఇస్తున్నాను, అందరికీ రిప్లై చేస్తున్నాను. సో నా కాన్సన్ట్రేషన్ అంతా ఇప్పుడు కామెంట్స్లో ఉందన్నమాట. సో ఎవరైనా కానీ ఒకవేళ మీరు వాట్సాప్లో యాక్చువల్గా ఆ నెంబర్ ఇచ్చేది ఓన్లీ పేమెంట్కి అనేసి, ఏదైనా ఉంటే మెయిల్లో పెట్టమని చెప్తాను కదా. సో మెయిల్లో కూడా నాకు ఇంపార్టెంట్ అయితేనే పెట్టండి, లేదంటే కనుక నాకు చదివి రిప్లై చేసే అంత వ్యవధి లేదు. ఎందుకంటే చాలామంది పెడుతుంటారు, నా ఇన్బాక్స్ అయితే నిండిపోయి బౌన్స్ అయిపోతున్నాయి మెయిల్స్. సో దానివల్ల ఇంపార్టెంట్ ఉంటేనే పెట్టండి, లేదంటే నాకు రీచ్ కూడా కావట్లేదు అనమాట మెయిల్స్. నేను కూర్చొని అవన్నీ డిలీట్ చేయాలి, చాలా మెయిల్స్ ఉన్నాయన్నమాట. ఓకే, అది నేను చెప్పాలనుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్ కానీ, అందుకే చెప్తున్నాను. సో పర్సనల్ రీడింగ్స్ కావాలని ఎవరైతే మె మెసేజెస్ మెయిల్స్ పెడుతున్నారో అవన్నీ బౌన్స్ బ్యాక్ అయిపోతున్నాయి.
చాలామంది పెడుతున్నారు మెసేజ్, మ్యామ్ మీ మెయిల్ ఐడి కరెక్టేనా, మాకు బౌన్స్ అయిపోయింది మెయిల్ అని చెప్పి. ఎందుకంటే నా ఈమెయిల్ అనేది ఫుల్ అయిపోయింది ఇన్బాక్స్. సో దానివల్ల ఏంటంటే ఒకవేళ అలా మెయిల్ బౌన్స్ అయితే కనుక మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను, సరేనా? So let us start the reading. మీరు ఈ ఫ్లేమ్ మీద ఫోకస్ పెట్టండి. సో కాసేపుని కాసేపు ఈ ఫ్లేమ్ని మీరు చూడండి. చూసి మీరు ఏదైనా మనసులో ఒకవేళ కోరికలు ఉంటే కనుక, ఏదైనా చెప్పాలనుకుంటే కనుక ఈ అగ్నిదేవుడికి చెప్పండి. మనము యూనివర్స్ కూడా మీరు చెప్పే మాటలు, మీరు అనుకునేవన్నీ వింటుంటారు. దాని ప్రకారంగా మనకి వాళ్ళు మెసేజెస్ అనేవి ఇస్తారు. జై సాయిరామ్. ఓకే, రావడం రావడమే హార్ట్ సింబల్ వచ్చిందండి. ఇక్కడ ఎవరికైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చెప్పండి. అది మీకు కానీ మీ పర్సన్ కానీ. నాకు ఇక్కడ డబ్బుల గురించి అని కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి కనబడుతున్నాయి. అదృష్టం లేదు, ఎవరో ఎవరో ఒక అది మీరో మీ పార్ట్నరో నాకు తెలియదు కానీ మాకు నాకు అదృష్టం లేదు, నేను ఎప్పుడైనా ఏదైనా కోరుకుంటే అది జరగదు అనేసి చాలా నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్నారు ఎవరో. అది ఒక ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొన్నారు. ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చుంటే వాళ్ళు ఈ మాటలు చెప్తున్నారనమాట. నేను ఏది కోరుకుంటే కూడా అది నాకు దూరం అయిపోతుంది, నాకు అదృష్టం లేదు, నాకు లక్ లేదు అన్నట్టుగా. సో వాళ్ళు సోషల్ గ్యాదరింగ్స్ అటువంటి వాటికి వెళ్ళకుండా మీ పార్ట్నర్ గురించి నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే ఒక సైలెంట్గా ఉండటానికి ఇష్టపడుతున్నారు. ప్లస్ వాళ్ళకి ఎవరైతే క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళతో మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారు. అంతకు మించి వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ లేదనమాట వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ. ఎందుకంటే నాకు రీసెంట్గా వాళ్ళకి ఏదో ఒక ఫైనాన్షియల్ లాస్ అనేది జరుగుతుంది. కొంతమందికి ఏమో ఉద్యోగం పోవటము, కొంతమందికి ఏమో బిజినెస్లో రా లాస్ రావటము, ఏదో ఒక సమస్య అయితే కనబడతా ఉందండి నాకు. అది కూడా ఫైనాన్స్కి రిలేటెడ్ సమస్య అయితే కనిపిస్తూ ఉంది నాకు ఇక్కడ.
చాలా ఇమోషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇమోషనల్ పర్సన్ ప్లస్ వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ మదరు లేదంటే మన తల్లి స్థానంలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరో ఏడుస్తున్నారు కూడా. అది మీరా లేకపోతే మీ పార్ట్నరా నాకు తెలియలేదు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ బాధ చెప్పుకొని ఏడవటము, ఆ తల్లి ఓదార్చడము నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. కొత్త ఇల్లు కడదామనే ప్లానింగ్ కూడా ఉందండి ఎవరికో కానీ. కొత్త కొత్త ఇల్లు కట్టడము, లేదంటే దానికి లోను కోసం ప్రయత్నించడము, ఇల్లు కూడా నాకు కనిపిస్తూ ఉంది. ఇల్లు కొనాలనుకోవడం, ఇల్లు కట్టాలనుకోవడము, దానికి లోనుకి ప్రయత్నించడము, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా వాళ్ళ మదర్తో డిస్కస్ చేస్తున్నారు వాళ్ళు. కొంతమందికి ఏంటంటే వీళ్ళు బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే జాబ్ పరంగా కావచ్చు, ట్రావెలింగ్ అనేది కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ట్రావెల్ చేసి మళ్ళీ అంటే it's very tight schedule లాగా అనిపిస్తూ ఉంది. కొంచెం బిజీ బిజీగా ఉండడము, ఆఫీస్ మీటింగ్స్, నేను చెప్పాను కదా ఇందాక ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడటము కనిపిస్తూ ఉందని చెప్పాను కదా. సో వాళ్ళు ఈ ట్రావెల్ పరంగా బిజినెస్ మీటింగ్స్ వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ క్లోజ్ ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతో అవన్నీ డిస్కస్ చేస్తున్నారనమాట. సో నాకు ఇక్కడ ఒక రైల్వే స్టేషన్ బెంచ్ లేదంటే ఎయిర్పోర్ట్లోని ఒక సీటింగ్ అరేంజ్మెంట్ అలా కనిపిస్తూ ఉంది నాకు. సో అక్కడ కూర్చొని వీళ్ళు మొత్తం తన బాధలన్నీ చెప్తున్నారనమాట వాళ్ళకి. ఇంకా ఒక చిన్న పాప కనిపిస్తూ ఉందండి. అది మీ పర్సన్కే కానీ ఎవరైనా ఒక సింగిల్ పేరెంట్ అయ్యే అవకాశం ఉంది నాకు ఇక్కడ ఒక చిన్న పాప కనిపిస్తూ ఉంది. ఓకే, సింగిల్ పేరెంట్ అయ్యుండొచ్చు. ఆ పాప గురించి కూడా మీరు కొంచెం వర్రీ అవ్వచ్చు, మీరు కానీ మీ పార్ట్నర్ కానీ. చాలా ఇక్కడైతే స్ట్రగుల్స్ కనిపిస్తున్నాయి, కష్టాలు, బాధలు, స్ట్రగుల్స్ కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ వైపుకి ఎక్కువ ధ్యాస రావట్లేదు. అంటే వాళ్ళకి లవ్ ప్రస్తుతానికైతే ఈ లవ్ మీద, ఈ వీటి మీద ఇంట్రెస్ట్ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉన్నారు ప్రస్తుతానికి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వల్ల మీకు టైం అనేది కేటాయించలేకపోతున్నారు. దానివల్ల మీ ఇద్దరికి మధ్యలో కొంచెం చిన్న ఒక మనస్పర్ధలు అనేది రావడం జరిగింది. కొంతమందికి అయితే వీళ్ళు కంప్లీట్గా బ్లాక్ చేసి గోస్ట్ చేస్తారు. సో దానికి మీరు రీజన్ ఏంటి అనేసి మీకు తెలియట్లేదు, కానీ రీజన్ అయితే ఇదండి, వాళ్ళకి ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది ఉంది. కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ రిలేటెడ్, పిల్లల రిలేటెడ్ ప్రాబ్లం ఉందండి. ఒకవేళ మీరు మేల్ కానీ చూస్తున్నట్టయితే ఈ రీడింగ్, ఒకవేళ లేదంటే మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తుంటే ప్రెగ్నెన్సీకి రిలేటెడ్ కూడా ఇక్కడ ప్రాబ్లం ఉంది. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ కూడా కొంతమందికి కనిపిస్తూ ఉంది. సో ఈ సమస్యల వల్ల మీరు కొంచెము డిస్టర్బ్డ్గా ఉన్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు. కాకపోతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు. కానీ మీ మిమ్మల్ని కలవాలని అంత టైం కానీ లేదంటే ఆలోచన కానీ వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతానికి వేరే ఇష్యూస్లో ఉన్నారనమాట. వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏది చూస్ చేసుకోవాలి, అది ఒక బిజినెస్ చూస్ చేసుకోవాలా, లేకపోతే జాబా, లేకపోతే లవ్వా, మ్యారేజా, ఇల్లు కట్టడమా, ఏంటి అనేది వాళ్ళకి తెలియట్లేదు. లేదంటే ఇప్పుడు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయితే కనుక పిల్లల గురించా, అలాగా వాళ్ళు చాలా ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కొంతమందికి ఏంటంటే నగలు కూడా పెట్టినారండి, తాకట్టుకు పెట్టారు నగలు, అది ఎలా విడిపించుకోవడము అనే దానిలో కూడా ఉన్న స్ట్రెస్ ఎక్కువ ఉంది. సో దానిపైన లోన్ తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టడం అనేది స్టార్ట్ చేస్తూ ఉండొచ్చు. సో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ మళ్ళీ కనిపిస్తూ ఉంది. కాకపోతే మీరంటే మాత్రము చాలా ప్రేమ అయితే ఉందండి, మీరంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, మిమ్మల్ని మిస్ కూడా మిస్ అవుతున్నారు కూడాను. కాకపోతే వాళ్ళకి ఇంకా కలిసే ఇది దొరకట్లేదు అనమాట, అవకాశం రావట్లేదు, కలిసే అవకాశం రావటం లేదు. వాళ్ళకు కూడా ఇలాగా ఒక సెలబ్రేషను కావాలి, మంచి రోజులు రావాలి, మీరు వాళ్ళు కలిసి ఉండాలి అని ఉంది వాళ్ళకి మనసులో, కానీ వాళ్ళకి ఆ టైం రావట్లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ అనేది కనిపిస్తూ ఉందండి చాలామందికి. ఈ థర్డ్ పార్టీ వల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో ఈ డిస్టెన్స్ పెరిగి ఉండొచ్చు. ఒకవేళ థర్డ్ పార్టీ ఒకవేళ ప్రెగ్నెంట్ అయి ఉండొచ్చు.
సో దానివల్ల కూడా ఇక్కడ ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ కానీ థర్డ్ పార్టీ ఇది కానీ ఉంటే కనుక అక్కడ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఏం కనిపిస్తున్నాయి చూద్దాం. వాళ్ళకైతే ఈ కనెక్షన్లో అంటే విక్టరీ అనేది కావాలండి, మీతో ఒక సక్సెస్ అనేది కావాలి. ఎందుకంటే నాకు ఇక్కడ వాండ్స్ షేప్ కనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఏంటంటే మీతో ఒక సక్సెస్ అనేది కావాలి, కానీ అది ఎలాగా అనేది వాళ్ళకి తెలియట్లేదు. దానికోసం ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నాకు number six two eight T V S P K X S nine number four ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో అది మీకు ఒకవేళ మీ బర్త్డే లేదంటే వాళ్ళ బర్త్డే ఏదైనా మీకు రెజినేట్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ నేమ్ యొక్క ఫస్ట్ లెటరు అలాగా అవే అవకాశం ఉంది. సిక్స్ అనేది కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చండి. జూన్ మంత్ కూడా మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఇక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి వాళ్ళు దాచిపెట్టేసుకుంటున్నారు. ఇక్కడ బాగా ఒక ఇంట్రోవర్ట్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది. ఒక seven of swords energy, introvert energy కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ చెప్పాలి అనుకోవటం లేదు. మీరే వాళ్ళ దగ్గరికి రావాలని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్లస్ ఈ మనీ సేవింగ్స్లో ఉన్నారు. మనీని ఎలా సేవ్ చేయాలి, మనీని ఎలాగా కూడబెట్టాలి, ఇల్లు ఎలా కట్టుకోవాలి, దీనిపైన కూడా వాళ్ళకి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయన్నమాట. చాలా మటుకి మీకు తెలీదు వాళ్ళ లైఫ్లో కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అది మీకు తెలీదు. అది మీరు కొంత ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తే మంచిది. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా విషయాలు మీకు చెప్పట్లేదు. వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నాయండి సమస్యలు, అది మీకు తెలీదు. సో వాళ్ళ తల్లిగారికి సంబంధించి లేదంటే వాళ్ళ అమ్మగారు ఏమైనా చెప్తూ ఉండొచ్చు, నువ్వు ఈ ఈ మ్యారేజ్ చేసుకోవాలి, వీళ్ళనే చేసుకోవాలి, నేనేదో ఒక పంతం పట్టి ఉండొచ్చు. కొంతమందికి అయితే ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ అయినట్టుగా కనిపిస్తూ ఉంది వేరే వ్యక్తితో, మీతో కాదు వేరే వ్యక్తితో. ఆల్రెడీ కొంతమందికి మీ పర్సన్కి ఎంగేజ్మెంట్ కూడా అయి ఉండొచ్చు.
అది కనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంచెం ప్రెషర్ పెడుతున్నారనమాట, నువ్వు ఈ వ్యక్తినే చేసుకోవాలి, వీళ్ళు మన చుట్టాలు వాళ్ళు, చుట్టాల అమ్మాయి, చుట్టాల అబ్బాయి అనేసి ఇంట్లో కొంచెం ప్రెషర్ పెడుతున్నారు. కానీ వాళ్ళకేమో మీరంటే ఇష్టము, అట్రాక్షను, ఎందుకంటే మీరు చాలా ఒక కాన్ఫిడెంట్ పర్సను, ఒక అందంగా హ్యాండ్సమ్గా ఉంటారు. వాళ్ళకి మీరంటే అట్రాక్షను, ఇష్టం ఉంది. ఎలాగైనా సరే మిమ్మల్ని దక్ దక్కించుకోవాలనే ఆలోచన కూడా ఉంది. కానీ ఏంటంటే దానికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవరోధాలు అంటారు చూసారా, అవన్నీ చాలా ఉన్నాయి. ఈ కనెక్షన్ అంత ఈజీ కనెక్షన్ అయితే నాకు కనిపించట్లేదు. మీరు అనుకుంటుండొచ్చు వీళ్ళు మనకి ఏమి చెప్పట్లేదు, వీళ్ళు నన్ను గోస్ట్ చేశారు, బ్లాక్ చేశారని. కానీ వాళ్ళ లైఫ్లో చాలా జరుగుతున్నాయండి, అది మీకు తెలీదు. వాళ్ళు కూడా ఏం సంతోషంగా ఏం లేరండి, వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే ప్లానింగ్ చేస్తున్నారు, ఎలాగ రావాలి మీ దగ్గరికి, ఏం చేయాలి అనేది అయితే ప్లానింగ్లో ఉన్నారు. కానీ కొంతమందికి థర్డ్ పార్టీది అయితే నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. కానీ మీరు నా వ్యూవర్స్లో కొంతమంది ఏంటంటే అది పట్టించుకోవట్లేదు. థర్డ్ పార్టీ ఉంటేనే కూడా పర్వాలేదు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయితేనే కూడా పర్వాలేదు, నాతో ఉంటే చాలు అన్నట్టుగా కొంతమంది ఆలోచిస్తున్నారు. కానీ అది ఎంతవరకు మంచిది అనేది మీరు ఆలోచించండి. ఎందుకంటే మీ వ్యక్తికి ఇప్పుడు అదే ప్రాబ్లం వచ్చిందనమాట. వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది, కొంతమందికి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది మీ విషయము. సో దానివల్ల వాళ్ళ అమ్మగారి దగ్గర గొడవ అనేది జరుగుతూ ఉంది. ఆవిడ అడుగుతూ ఉన్నారు, వాళ్ళ మదర్ కానీ తల్లి స్థానంలో ఉండేవారు కానీ అడుగుతున్నారు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావని. సో చిన్న ఘర్షణ, ఒక ఆర్గ్యుమెంటు, మళ్ళీ వీళ్ళు వాళ్ళ బాధ చెప్పుకొని ఏడవటం, ఇవన్నీ నాకు కనిపిస్తున్నాయి. వాళ్ళైతే మీతో రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు, ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు బాగాను. మీతో మళ్ళీ కలిస్తే బాగుండు, ఈ కనెక్షన్ మళ్ళీ స్టార్ట్ అయితే బాగుండు అన్నట్టుగా చాలా చూస్తున్నారు. వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు. మళ్ళీ మీతో ఎవరో కొంతమందికి నాకేమనిపిస్తుందంటే మీరు ఏదో సెలబ్రేషన్ చేసుకోవటము, ఒక మీ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు, మీరు సెలబ్రేషన్ చేసుకోవటము, ఎక్కడికైనా ఒక నైట్ పార్టీ అనేది కనిపిస్తూ ఉంది. సో ఆ పార్టీలో కనుక మిమ్మల్ని ప్రపోజ్ చేయడము, అవన్నీ వీళ్ళకి గుర్తొస్తున్నాయి అన్నమాట బేసిక్గా. సో మిమ్మల్ని ఎలా ప్రపోజ్ చేశారు, మీరు ఎలాగా ఎంజాయ్ చేసేవారు, అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి.
ఏదో ఒక నైట్, ఓకే, అప్పుడు మీరు మూన్ లైట్ చూడటం కానీ, అలాగా బీచ్ దగ్గర కూర్చొని మాట్లాడటం కానీ, అలాగా ఒక మెమరీ అనేది ఉంది వాళ్ళకి. సో దాన్నే తలుచుకొని తలుచుకొని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆకాశంలో చంద్రుని చూడడం, స్టార్స్ చూడడం, ఇవన్నీ కూడా వాళ్ళకి మళ్ళీ పదే పదే గుర్తొస్తున్నాయి. కానీ చాలా కష్టపడుతున్నారండి వాళ్ళు, వాళ్ళ జాబ్లోని వాళ్ళ ప్రాజెక్ట్లోని వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. సో వాళ్ళు ఎలాగైనా అందులో సక్సెస్ రాని తర్వాత అప్పుడు మీ దగ్గరికి వద్దామని ప్లాన్ చేస్తున్నారు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి వేరే డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీలో ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఆ ప్రాజెక్ట్ అయితే కానీ మీ దగ్గరికి రాలేరు, మీ దగ్గర కలవలేరు. దానికోసం కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు నైట్లో మిమ్మల్ని గురించి బాగా ఆలోచిస్తుంటారండి. అలాగా నైట్ పడుకునే ముందు మీ గురించి తలుచుకుంటారు. మీ పాత చాట్స్ ఏమైనా ఉంటే కనుక ఆ మెసేజ్లు మళ్ళీ పదే పదే చదువుతారు, మీ ఫోటోలు గట్రా చూస్తారు. ప్లస్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి. వాళ్ళు ఏం మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయలేదు. మిమ్మల్ని మీ సోషల్ మీడియాలో మీరు ఏం పెడుతున్నారు, మీ ఫోటోలు ఎలా పెడుతున్నారు, అవన్నీ కూడా చూస్తున్నారు వాళ్ళు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఒక అను అనకూడదు కానీ ఒక డెత్ అయితే జరిగిందండి. ఇది చాలా కొంతమందికి రెజినేట్ అవుతుంది. ఎంతమంది ఎంతమందికి రెజినేట్ అయిందో చెప్పండి. సో మీ వ్యక్తి యొక్క ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో బాగా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదంటే చిన్నప్పటి నుంచి చదివిన స్నేహితుడు లేదా స్నేహితురాలు అయి ఉండొచ్చు. వాళ్ళది అన్ఎక్స్పెక్టెడ్గా ఒక డెత్ అనేది జరిగింది వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ ఫ్రెండ్స్లో కూడా క్లోజ్గా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా ఒక విరక్తి భావంలో ఉన్నారు, చాలా అంటే సైలెంట్ అయిపోయారు వాళ్ళు. ఏంటంటే ఒక స్తబ్దత, మీతోనూ మాట్లాడటలేదు, ఎవరితోనూ మాట్లాడట్లేదు, సైలెంట్ అయిపోయారు వాళ్ళు. ప్లస్ వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఈ కనెక్షన్ కూడా ఇంకా దీనికి ఏం ఫ్యూచర్ లేదు, ఎండ్ అయిపోయింది అనే ఫీలింగ్ అనేది వచ్చేసింది. ఇది ఒకవేళ ఎస్పెషల్లీ ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక వాళ్ళు ఇంకా ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ కోరుకుంటున్నారు రీబర్త్ అవ్వాలి, మళ్ళా మీరిద్దరు కలవాలి, రీయూనియన్ జరగాలి అని కోరుకుంటున్నారు. కానీ కలిసి మాత్రం ఏమి లాభము, ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళదు కదా అనే ఒక చిన్న నిరాశ కూడా ఉందండి.
నిండిపోయింది గిన్నె. ఎక్కువ ఎమోషన్స్ ఎక్కువ అయిపోతున్నాయి. కానీ కొంతమందికి అయితే ఇక్కడ నాకు నిన్నటి బట్టి కూడా ఇదే ఎనర్జీ వస్తుందండి. వాళ్ళు వాకింగ్ అవే చేసినట్టు, కనెక్షన్ ఎండ్ చేసినట్టు, ఎందుకో నాకు తెలీదు. టూ డేస్గా కలెక్టివ్ ఎనర్జీ అలాగే ఉంది. ఈ కనెక్షన్ ఎండ్ చేయటము, వాక్ అవే చేయటం, ఇవే కనిపిస్తూ ఉన్నాయి నాకు. ఈ మెసేజ్లే వస్తున్నాయి మాటి మాటికి కూడా. అది మరి ఎంత ఎంతమందికి రెజినేట్ అయిందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే ఈ వ్యక్తి ఒక రకంగా నిరాశ చెందుతున్నారు. అంటే ఇంకా ఈ కనెక్షన్కి వేరే ఫ్యూచర్ లేదు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్కి వేరే ఫ్యూచర్ లేదు అనేసి వాళ్ళు వాకవే ఆల్రెడీ చేసేసారు. కొంతమందికి ఏమో ఇంకా ఫైనల్గా వాళ్ళు వాకవే చేసేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఎవరికో కానీ లైట్ గ్రీన్ అంటే చాలా ఇష్టము, ఈ క్యాండిల్ కలరు, అది మీ వ్యక్తికి కానీ మీకు కానీ. ఇక్కడ బ్లాకేజ్ కూడా కనిపిస్తూ ఉందండి. అది ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది క్యాండిల్. నాకు మెసేజెస్ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా స్పిరిట్స్? మాకు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి. మా కలెక్టివ్ వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఎవరో ఒకళ్ళు కృష్ణ భక్తులు కూడా కనిపిస్తూ ఉన్నారండి. కృష్ణుని బాగా ఆరాధించి పూజించి రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళినట్టు కూడా కనిపిస్తూ ఉంది ఒక టూ త్రీ డేస్ ముందు. కొంతమందికి సింహరాశి అవ్వచ్చు, కుంభరాశి అవ్వచ్చు, వృషభ రాశి కనిపిస్తూ ఉంది, వృశ్చిక రాశి. ఓకే, హోప్ అయితే ఉందండి మీ పర్సన్కి అయితే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది అంటే మీరు మళ్ళీ వెనక్కి వస్తారనే హోప్ ఉంది. కానీ మీరు వెనక్కి వస్తే కూడా ఈ కనెక్షన్కి ఏంటి ఫ్యూచర్ అనేది వాళ్ళకి తెలీదు. సో దానివల్ల కొంచెం నిరాశతో ఉన్నారు ప్రస్తుతానికి. వాళ్ళ ఎనర్జీస్ అయితే బాగలేవండి. నాకు ఇక్కడ మాటి మాటికి పొద్దున్న నిన్న కూడా ఎయిట్ ఆఫ్ వాండ్స్, మళ్ళా టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇవే ఈ ఎనర్జీసే వస్తున్నాయి. అవే మెసేజెస్ మాటి మాటికి వస్తున్నాయి. సో మీరు ఈ టైంలో మాత్రం మీ పర్సన్ని కలబెట్టద్దండి.
ఎందుకంటే నెగిటివ్ ఇదే వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళ ఎనర్జీస్ అంతగా బాగలేవు. ఓకే, సో ఇవండి నాకు ఇంట్యూటివ్గా ఈ క్యాండిల్ wax వల్ల వచ్చిన మెసేజెస్. సో మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యాయి అనేది నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి, తెలియజేయండి. ఓకే, సో నా రీడింగ్స్ అనేవి మీకు రెజినేట్ అవుతున్నాయా లేదా అనేది నాకు అర్థమవుతుంది. ఇంకా ఏ రకమైన రీడింగ్స్ కావాలనేది మీరు కామెంట్ పెడితే నేను అవే రీడింగ్స్ మీకోసమని తీసుకొస్తాను. ఓకేనా? నా రీడింగ్స్ అనేవి అందరికీ వర్తిస్తాయండి. ఓకే, సో ఇది సింగిల్సా, మ్యారీడా, ఎక్స్ట్రా మ్యారిటలా, థర్డ్ పార్టీనా అని కాదు, అందరికీ వర్తిస్తాయి. ఓకే, సో thanks అండి, thank you so much. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.